Hi, welcome to our channel. నేను మీ మహేశ్వరి. ఫిడికస్ హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారి గురించి చాలా మందికి తెలుసు. ఇప్పటి వరకు ఆయన స్టూడియోకి వచ్చి కొన్ని వందల అనారోగ్య సమస్యలకు తగిన సలహాలు, సూచనలు ఇస్తూ వచ్చారు. అవి రాకుండా హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అని కూడా మనకు తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు మనం డైరెక్ట్ గా ఆయన హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాము. డాక్టర్ భరద్వాజ్ గారు లోపలే ఉన్నారు. వారిని అడిగి మరి అనారోగ్య సమస్యలకు సంబంధించి ఆయన ఈ రోజు మాట్లాడదాం రండి. Hi sir,
Hi madam. Yeah, బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు సార్? Yeah sir, super. ఈరోజు ఎప్పుడు మీరే మా స్టూడియోకి వస్తారు, బట్ ఈ రోజు మేమే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాము. ఏం లేదు సార్, చాలా డౌట్స్ ఉన్నాయి మాకు హోమియోపతి గురించి.
ఓకే
ఇవి మావి కాదు, బేసిక్ గా పబ్లిక్ డౌట్స్ అన్నమాట. ఈ రోజు దాని గురించి ఒక క్లారిఫికేషన్ తీసుకుందామని ఇక్కడ దాకా వచ్చాము.
ఓకే,
మరి మాట్లాడదామా సార్ దాని గురించి?
యా తప్పకుండా మేడం, రండి.
అండ్ సార్, ఈ హీట్ అని లేకపోతే హోమియోపతి వాడుతున్నప్పుడు ఏమైనా ఫుడ్ ఐటమ్స్ ఏమైనా అవాయిడ్ చేయాలని ఇలా అంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
రైట్. సో హోమియోపతి హీట్ అనేది దానికి మీనింగ్ లేదండి. సో హీట్ అనే దాన్ని చాలా అబ్యూజ్ చేస్తున్నారు. ఒక ఎవరన్నా సార్, చాలామంది నాకు వచ్చి హీట్, మా బాడీ హీట్ సార్ అంటారు. హీట్ అంటే ఏంటి అని అడుగుతారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది అనమాట హీట్ అంటే. కొంతమంది ఏమంటారంటే, సార్ నాకు హీటు కొంచెం ఏదన్నా తిన్నా కూడా నాకు డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. అది హీట్ కాదు, డైజెషన్ ప్రాబ్లం అంటాం. కొంతమంది ఏం చెప్తారంటే, నాకు హీట్ సార్, నేను ఏది తిన్నా కూడా నాకు మోషన్లో బ్లడ్ వస్తుంది. అది బ్లడ్ కాదమ్మా, పైల్స్ అని చెప్తామన్నమాట. అదేవిధంగా నా బాడీ చాలా హీట్ సార్, నేను ఏది తిన్నా కూడా బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి. అది హీట్ కాదమ్మా, అది బాడీ పెయిన్స్ ఏంటంటే నీలో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువైపోయినాయి, అందుకు వస్తుంది. సో హీట్ అనే పదాన్ని చాలా అబ్యూజ్ చేస్తున్నారు, డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్గా వాడుతున్నారు. సో దానికి స్పెసిఫిక్ మీనింగ్ అంటూ ఏం లేదు. హీట్ అంటే ఏంటంటే ఏదైనా పడంది వీళ్ళు చేస్తే దానివల్ల ప్రాబ్లం వస్తుంది, అంతే తప్పితే హీట్ అనే దానికి మీనింగ్ లేదు. ఇంకా నెక్స్ట్ హోమియోపతిలో పథ్యం ఉండాలా అంటే, సో హోమియోపతి మెడిసిన్స్ వాడడానికి ఎటువంటి పథ్యము అవసరం లేదు. జనరల్గా మనము డైట్ని 4 క్లాసెస్లో చేస్తాం. ఫస్ట్ మీరు హెల్దీగా మీరు నార్మల్గా ఏ పర్సన్ అన్నా హెల్దీగా ఉండాలంటే తీసుకోవాల్సిన డైట్ ఏంటి? లో కార్బోహైడ్రేట్ డైట్ తీసుకోవాలి, మంచిగా నిద్రపోవాలి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి, అలవాట్లు ఏమన్నా ఉంటే మానుకోవాలి, అదేవిధంగా ఎక్సర్సైజ్ చేయాలి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి, స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉండాలి. ఈ 5 హోమియోపతికి సంబంధం లేదు. ఎవరన్నా చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ముసలి వాళ్ళైనా, లేడీస్ అయినా, జెంట్స్ అయినా ఈ 5 పాటించాలి. దీనికి హోమియోపతికి సంబంధం లేదు. ఇంకోటి disease specific diet. So sugar, మీకు షుగర్ ఉంది, డయాబెటీస్ ఉంది, మీరు తినాల్సిన డైట్ వేరే. మీకు బాడీలో పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి, మీకు ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువైపోయి ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా ఉంది బాడీలో, మీరు తినాల్సిన డైట్ వేరే అనమాట. సో అట్లా disease specific diet, general diet, అదేవిధంగా కొన్ని కండిషన్స్లో ఏమవుతుందంటే మెడిసిన్ స్పెసిఫిక్ డైట్ అంటాం అన్నమాట. ఈ మెడిసిన్ తీసుకునే టైంలో ఏమన్నా తినకూడదు, అట్లా కొన్ని ఉంటాయి హోమియోపతిలో. మనము హోమియోపతిలో డైల్యూషన్స్ అంటాం, కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అంటాం. ఈ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు కొన్ని స్పెషల్ మెడిసిన్స్ ఉంటాయి. సో అది మనం 1 డేనో 2 డేస్ ఇస్తాం. 2 డేస్ కంటే ఎక్కువ ఎవరు ఇయ్యరని. ఆ 1 డేనో 2 డేనో మనం ఏం చెప్తామంటే ఎక్కువ ఘాటైన వస్తువులు తినద్దు, ఎక్కువ స్ట్రాంగ్ స్మెల్స్ చూడొద్దు, అగరబత్తి స్మెల్స్ చూడొద్దు, స్ట్రాంగ్ పర్ఫ్యూమ్స్ కొట్టుకోవద్దు అని అట్లాంటి కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ జస్ట్ 1 or 2 days ఉంటాయి తప్పితే. సో రెగ్యులర్గా మనం ఆయుర్వేద వాళ్ళు చెప్పినట్టు చాలామంది పేషెంట్లు సో ఆయుర్వేద వాళ్ళు ఏం చెప్పారంటే పుల్లటి వస్తువులు మానేయండి అంటారు. పుల్లటి వస్తువులకి అసలు ఆ డిసీజ్కి సంబంధమే ఉండదు. సో అట్లా మనకు హోమియోపతిలో పుల్లటి వస్తువులు మానేయండి, చికెన్ మానేయండి, మటన్ మంచిది అంటారు. కొంతమంది ఏంటంటే మటన్ మంచిది, చికెన్ మానేయండి అంటారు. కొంతమంది అసలు ఫిష్ ఏం ముట్టద్దు అంటారు. సో ఎస్పెషల్లీ లేడీస్ ప్రెగ్నెన్సీ ఆ టైంలో పప్పు తినొద్దు అంటారు. చాలా ఇంపార్టెంట్ పప్పు తినడం అనేది, చీమ్ పడుతుంది, అవన్నీ అపోహలు, ఆ నాన్ సెన్స్ అంతా హోమియోపతిలో ఉండదు.
అవును.
సో అన్నీ తినచ్చు. కొన్ని 1 or 2 days ఆ మందు పనిచేయాలంటే చాలా స్మాల్ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి ఆ మందు పనిచేయడానికి 1 or 2 days కొంచెము కంట్రోల్గా ఉండమంటాం తప్పితే అంతకు మించి ఇంకా ఏమీ హోమియోపతిలో రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండవు.
Right, okay. Thank you sir, thank you so much.
Thanks అండి.
Fidicus Homeopathy.